ఇప్పుడు వెళ్తున్నామండి మేము మూడు గుండాలు ఎక్కడానికి. మా అక్క, నేను, మా తమ్ముడు.
అదిగోండి ఎదురుగా బోర్డు కూడా పెట్టారు, మూడు గుండాలకు దర్శనం దారి అని. ఇగో బోర్డు చూడండి, యారో మార్క్ వేసి చూపిస్తున్నారు దర్శనం వెళ్ళటానికి. మనం అలా అనుకున్నాం కదండి, అలా కాదంట దర్శనం దారికి వెళ్ళాలంటే విండో ఇక్కడ నుంచి వెళ్ళాలి దర్శనానికి. అలా చూడండి, పెద్ద పెద్ద గోపురం కనిపిస్తుంది కదా, అంతా ఖాళీగా ఉంది. ఇగో ఎంతమంది పడుతున్నారండి జనం దర్శనానికి వెళ్ళి వచ్చి ఇక్కడ ఉంటున్నారు. ఇగో చెప్పాను కదా మేము లగేజీలకి వాళ్ళకి కాపలా ఉండాలని. ఎవరైనా ఇద్దరు ముగ్గురు దర్శనానికి వెళ్తే ఒకరు కాపలా ఉండాల్సిందే అండి. వీళ్ళు దర్శనం చేసుకుని వచ్చారనుకుంటా చాలా మంది. లోన చూడండి దర్శనంకు దారని మళ్ళీ ఇక్కడ పెట్టారు. అలాగే ఇక్కడ ప్రత్యేక దర్శనంకి అయితే 50 రూపాయలు పెట్టారు మూడు గుండ్ల దర్శనంకి.
ఇక్కడ మూడు గుండాల పైకి అయితే ఇది
మూడు గుండ్లు పైకి అయితే 10 రూపాయలు పెట్టారండి. మేము 10 రూపాయల దారి కాబట్టి మేము 10 రూపాయలకి వెళ్తున్నాం. ఎందుకంటే మూడు గుండ్ల దారి అంటే లోన్ నుంచి వెళ్తారనుకుంటా, అందుకని మేము ఇందులో నుంచి వెళ్తున్నాం.
వాదేది
స్పెషల్ దర్శనం అంటే పూజలు కట్ట చేస్తారేమో, నాకైతే తెలీదు. అదే మూడు గుండ్లు అంటే మధ్యలో నుంచి వెళ్తామని చెప్పి అన్నారు కదండి, అదే అనుకుంటా ఇది. అందుకని నేను దీంట్లో నుంచి వెళ్తున్నాం మేమైతే. మేము ఇలాగ చూడండి ఎంత బాగుందండి. ఇక్కడ పైన మెట్లాగా కట్టారంటే ఒక వంతెనలాగా కట్టారు. ఆ వంతెన మీద ఉన్నాం మేము. చూసే కొద్దిగా చూడబుద్ది పై ఇక్కడ నుంచి నిలబడి చూస్తుంది. చూడండి కింద జనం ఎలా కనబడుతున్నారు. టికెట్ కౌంటర్ అయితే చూడండి, ఇక్కడ టికెట్ తీసుకోవాలంట. 10 రూపాయల టికెట్ కౌంటర్ లో మేము 50 రూపాయలు టికెట్ కౌంటర్ స్పెషల్ దర్శనం అంటే అదంట. 10 రూపాయలు టికెట్ తీసుకుంటున్నాం. మూడు గుండ్ల పైకి ఎక్కడానికి మేము తీసుకుని ముగ్గురు వచ్చాం కదండి, ముగ్గురు తీసుకుంటున్నాము.
10 రూపాయలేను. ఇక్కడ చూపి, మంచిగా చూపి.
మూడు
మూడు గుండాలకి రా రా రా. అది 50 రూపాయల టికెట్ అండి. అటు లేదైతే వాళ్ళు వెళ్తున్నారుగా, అది 50 రూపాయల టికెట్.
ఇంక మేము ఆపుకోకుండా ఇంకా దెబ్బ దెబ్బ వెళ్తూనే ఉన్నామండి. ఎందుకంటే ఇక్కడ వాటర్ బాటిల్ కూడా వస్తున్నారండి, వాటర్ బాటిల్స్ కూడా. ఎందుకంటే వాటర్ బాటిల్ ఎక్కువ మర్చిపోతారు కదా, మేము కూడా అలాగే చేసుకుని బాటిల్స్ పోకోకుండా.
జరగరా.
ఇదిగోండి దర్శనం కోసం ఇది 10 రూపాయలకి క్యూ లైన్ అండి. బాగా హెవీగా ఉన్నారు జనం, లైన్ బాగా ఉందండి. నిలబడి నిలబడి కాళ్ళు నొప్పి వస్తుంది నాకైతే. చాలా సమయం పట్టిందండి. చూడ ఎంతమంది ఉన్నారో, చాలా నిండిపోయారండి. ఇప్పుడు మనం వచ్చిన క్యూ లైన్ అయితే నిండిపోద్ది అనుకుంటా. మేము అక్కడ దర్శనం అయ్యేసరికి వెళ్ళాలి, అది ఇప్పటికి వచ్చే లైన్ చాలా పెద్ద లైన్ ఉందండి. మేము అక్కడ బాటిల్ కొనుక్కొచ్చుకున్నాం, వాటర్ బాటిల్ లోన్ చూపించే కదా, అక్కడ మేము మర్చిపోయి వచ్చేసాం. మేమేమనుకున్నా అంత సమయం పట్టదు అనుకోలేదు, ఇంత క్యూ ఉంటుంది అసలు అనుకోలేదు మేము, ఇంత రద్దీగా ఉంటుంది అనుకోలేదు. వెళ్ళి వచ్చేస్తున్నారేమో అనుకున్నాం మేము.
ఇంత రద్దీ అయిద్ది అనుకోలేదు. అందులో హాయ్ అని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొండ కనబడుతుంది, కొండ మధ్యలో నుంచి వెళ్తున్నాం. వచ్చి ఒక వెళ్తున్నారు, క్లియర్ కనబట్టలేదు, చీకటి కనబడుతుంది. కొంచెం లోనికి వెళ్ళే కొద్ది చీకటి ఉంటుంది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Manasa A1 village ని సపోర్ట్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి ప్లీజ్. దయచేసి వీడియోని స్కిప్ చేసి చూడొద్దు, చివరి వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియోని చివరి వరకు చూడండి. అది ఎంతమంది నన్ను చూడండి, జనం అయితే కావాలి. అది కూడా పైన కనబడుతుందిగా మూడు గుండ్లకి దారండి అది. అంటే అక్కడ పైన నిలబడ్డారు కదా జనం, అక్కడ అన్నమాట. ఆ పైన నిలబడ్డ కాడికి వెళ్ళాలి ఇప్పుడు మనం అనుకుంటున్నాను. నేనైతే నాకైతే క్లియర్ తెలీదు, వాళ్ళు కనబడుతున్నారు కాబట్టి నేను కూడా అదే అనుకుంటున్నా. ఏమో జనం అయితే అక్కడే ఉన్నారు, ఎక్కుతున్నట్టున్నారండి. ఇదిగోండి కొండ చూడండి ఎంత బాగుందో, నాకు భయం నచ్చిందండి. ఎందుకంటే లోనికి వెళ్ళే కొద్దిగా చీకటిగా అవుతుంది.
ఇంటికే మనకి
ఇక్కడ రావడం చాలా టైం పడుతుంది, 3 గంటలు 4 గంటల టైం పడుతుంది. ముందు ఎల్లో షర్ట్ కనబడుతుందండి ఆ బండి అంకులే మాకు చెప్పి చాలా సమయం పడుతుంది. ఎన్నిసార్లు మా అక్క వాళ్ళు ఫోన్ చేశారని చెప్పలేను, ఎన్నిసార్లు ఫోన్ చేశారు, ఇంకా చాలా సమయం పడుతుంది. అలాగే రైతులు కూడా వెళ్తారు కదా రైస్ మిల్కి, రాత్రి పూట కూడా, అందుకని లైట్లు కూడా పెట్టారు.
అక్కడిదే ఇక్కడ ఉన్నట్టుంది మూడు గుండాలది. మూడు గుండలు అన్నారే, అది దానిలాగా అనిపిస్తుంది.
వెళ్దామా మనం కూడా?
వచ్చింది అదేగా, సేమ్ అలాగే ఉంది.
బాగా చీకటిగా ఉందండి ఇక్కడ. చెప్పాను ఇప్పుడే ఇలా ఇంత పగలు ఎంత చీకటి ఉందంటే రాత్రి రాత్రి ఇంకా చీకటిగా ఉంటదండి. నేను వాటర్ బాటిల్ నెత్తిన పెట్టుకొని నిలబడ్డాను. అక్కడ చూడండి అంకుల్ వెళ్తున్నారుగా, అలా ఇరుగ్గా అంటే మరీ అంత ఇరుకు కాదండి, కొంచెం పర్వాలేదు ప్లేస్ ఉంది. అలా కాదు ఒక్కలే నిలబడగలరు అక్కడ స్థానంలో, ఇద్దరు అంటే తోసుకుని వెళ్ళటం కుదరదు. ఎంత తోసుకుని వెళ్ళిన స్లిప్ అయితే కింద పడతారండి. మెట్లు ఉన్నాయి కానీ జారి పడితే మూతిపళ్ళు రాలుతాం గ్యారంటీ అని. అలాగే అది కాకుండా చూడండి మీకు అక్కడ కనబడుతున్నాయి ఒక రెండు, అవి ఏంటో మీకు తెలుసండి, తెలిస్తే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నాకు తెలిసిన వరకు గబ్బిలాలు, ఎందుకంటే మేము చూస్తే కానీ ఇంత చిన్న చూడలేదు నేను, పెద్ద చాలా పెద్ద చూసాను గబ్బిలాలు. ఇదే ఫస్ట్ టైం ఇక్కడ చిన్న గబ్బిలాలు చూడడం.
కంటిగా పెట్టావా?
ఇదిగోండి ఇక్కడ నుంచి అండి మేము ఇప్పుడు సగం దూరం వచ్చేసాం, ఇంకా సగం దూరం ఉంది అంటున్నారు. పైన జనం కనబడుతున్నారండి. ఇంకా కొండల మధ్యనే ఉన్నాం ఇంకా మేము. జనం వెనక రూపాయి బిళ్ళలో నిలబడుతున్నారండి. అవి అక్కడ నన్ను అంటే ఇలా అతికిస్తున్నారు, అతికిస్తే అక్కడ అతుక్కుంటే వాళ్ళ కోరికలు తీరినట్టు అని నమ్మకం అంటండి, అందుకే అతికిస్తున్నారు. మాకు అటు చిల్ల డబ్బులు లేవు, అందుకే మేము అతికించలేకపోయాము.
ఇప్పుడు పట్టుకో.
వాళ్ళైతే చాలా మంది అతుకుంటేనే పడిపోతున్నాయండి, కింద పడిపోతే బాధపడుతున్నారు. మళ్ళీ మళ్ళీ అతికియడానికి ట్రై చేస్తున్నారు. మేమైతే ఇంకా పైకి వచ్చాను. గాలి వీస్తుంది, బాగా వీస్తుంది. ఆ కొంచెపు బాగా వెచ్చగా ఉందండి. ఇక్కడ పైకి రాగానే చలిపోతుంది, చిన్న చలి కాదు, బాగా వణుకొస్తుందండి. ఎందుకంటే మనం పైకి వచ్చేసాం బాగా పైకి. అందువల్ల మీరు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందండి. పైనుంచి చూస్తుంటే కొండ ప్రాంతం కింద అన్ని కొండలా కనబడుతున్నాయండి, చిన్నది కాదు అసలు. నాకు చాలా అనిపించింది. అక్కడ చెరువు గట్టు అన్న, ఇదేంటి చెరువు గట్టు, అది చెరువు కనపడుతుంది కదా, దానికి మాట పేరు పెట్టినట్టున్నారు చెరువు గట్టు అని. నాకైతే తెలీదు, నేనైతే అనుకుంటున్నా. నేను చెరువు గట్టు అనగానే చెరువు ఎక్కడ చెరువు ఎక్కడ అని చెప్పని అడిగానండి. అడిగితే ఓ అక్కడ ఉంది ఊరు బయట అన్నారండి.
By road.
నాకు అదేంటి అంటే చెరువు గట్టుకి చెరువుకి సంబంధం ఉందనుకున్నా నేను, నాకైతే తెలియదు. ఇంకా దర్శనానికి వచ్చేసాం, ఇంకా పైకి ఎక్కేసాం మొత్తానికి. ఇదిగోండి ఇక్కడ కుంకుమ పసుపు వేస్తున్నారు. జల్లుడు ఉందిగా, ఆ జల్లుడు మధ్యలో ఉందంటండి శివలింగం. అక్కడ పాలే పోస్తారు. కానీ మేము ఎక్కొచ్చింది మూడు గుండ్లు అంతేకాని మూడు గుండ్ల నుంచి మధ్యలో నుంచి ఇరుక్కొని రావాలి అని చెప్పి అంటారు కదండి. చిన్న రంధ్రం నుంచి ఇటు నుంచి కొండ నుంచి అవతల పక్కకు రావాలి, ఇటు నుంచి అటు పక్కకు రావాలంటారు కదా, అలా మేము రాలేదు. ఇది సేమ్ అలాగే ఉంది కదా ప్రాసెస్, ఇది కాదంటండి అసలుది. ఇప్పుడు మేము ఏదైతే ఎక్కామో దాని కింద ఉందండి ఈ శివలింగం కింద ఉంది అది. ఇక్కడ పాలన్నీ అక్కడికి వెళ్తాయి ఏంటండి, ఇక్కడ అభిషేకం చేస్తున్నారు ఆ పాలన్నీ కారి వాటర్ కానీ ఏవైనా సరే కింద కారి అక్కడికి వెళ్తాయి ఏంటండి. అది లో నుంచి ఇటు నుంచి అటు పక్కకు వచ్చేటప్పుడు కాలు స్లిప్ అవుతుంటండి, అంటే జారుతా ఉంటుందంట కింద పాకుడు పట్టి ఆ పాలు కింద పడడం వల్ల జారుతా ఉంటుందంటండి. అది సరే ఆయన మీద నమ్మకం పెట్టుకొని శివయ్య శివయ్య అనుకుంటూ అటు నుంచి అటు పక్క వచ్చేస్తారంట. అలా రాగలిగితేనే వాళ్ళ కోరిక తీరుతుందంటండి, ఆ నమ్మకం అంట. ఈ వాళ్ళు వచ్చిన అందరూ అక్కడికి వస్తారు. మాకు తెలియదు, మేమైతే అదే అనుకొని వచ్చాము. పైకి ఎక్కాక తెలిసిందండి, అంకుల్ చెప్పారు ఇది మీరు అనుకుంటుంది కాదమ్మా, అక్కడ చెప్పారు 10 రూపాయలు అని, అంటే 10 రూపాయలు దర్శనం అని చెప్పి అన్నారు కదండి, అంటే ఇదే అనుకున్నాను. అంటే కాదమ్మా 50 రూపాయలు స్పెషల్ దర్శనం అని ఉంది కదా అదన్నమాట. ఇది మూడు గుండ్ల నుంచి మధ్యలో నుంచి దూరేది. అవన్నీ నేను మెట్ల కింద నుంచి కూర్చొని మెట్ల పైన కూర్చొని తీస్తున్న వీడియో మీకు చూపించడం కోసం. మేము వెళ్ళలేదు, నేనైతే చాలా ఫీల్ అయ్యాను. కానీ నేను అనుకున్నది ఒకటి జరిగింది ఇంకొకటి అండి. అగో అంకుల్ అను ఆంటీ అగో అక్కడ వెళ్తున్నారు కదా వాళ్ళు, అగోండి వెళ్ళలేక ఒక ఆమె వెనక్కి వచ్చేస్తుంది, ముసలామె వెళ్ళలేకపోయింది ఆమె వెనక్కి వచ్చేసింది. ఒక అంకుల్ అయితే వెళ్తుండు, అలాగే ఆంటీ తర్వాత ఇంకొక అంకుల్ కూడా వెళ్తున్నారు. చూడండి ఎలా వెళ్తున్నారో, క్యూ కట్టి మరి వెళ్తున్నారు. చాలా మంది ఉన్నారు దర్శనానికి, మేమైతే అనుకోలేదు మేము, అందుకనే నేను కూర్చొని అక్కడ చూపిస్తున్నాను ఈ వీడియో. ఒక జనం చిన్నపిల్లలు కూడా వేసుకొని వచ్చారు. ఇక్కడ రద్దీగా ఉందండి కింద కూడా. మేము ఇక్కడ నుంచి పైనుంచి చూపిస్తున్నాం, కింద కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇక్కడ నుంచి చూస్తున్నా అక్కడ పైన పాలు పోయటం వరకే, అభిషేకం చేయటం వరకే, తేనె అవన్నీ అభిషేకం చేస్తారు. ఇంకా ఇలాగ మెట్లు వచ్చి ఇక్కడ దిగిపోవడం అండి. కింద కొబ్బరికాయలు కొడతారు, టెంకాయలు గట్రా ఏమైనా ఉంటే పైన కొట్టడానికి వీలు లేదండి టెంకాయలు. మైక్లో కూడా అనౌన్స్ చేసి చెప్తున్నారు, దయచేసి పైన కొబ్బరికాయలు కొట్టొద్దు అని.
అక్కడే పాల ప్యాకెట్లు అవన్నీ పడేస్తున్నారండి. కొన్ని మంచిగా చూసుకోవట్లేదు, ఎందుకంటే భక్తులదే కదండి బాధ్యత కూడా. భక్తులు పాలు పోసేటప్పుడు అక్కడే పడేస్తున్నారు. అక్కడ ఏదైనా డస్ట్బిన్ లాంటివి పెడితే బాగుండు అనుకుంటా, మరి నాకైతే తెలీదు, నేను క్లియర్ చూడలేదు. మేము వచ్చేసామండి.
సరిగ్గా దర్శనం అయిపోయింది. మూడు గుండాలు కూడా ఎక్కొచ్చాం. కానీ లోనికి ఎంటర్ కాలేదు, ఎందుకంటే అది మాకు తెలీదు. 10 రూపాయల టికెట్కి వెళ్ళాము మేము, 50 రూపాయల టికెట్ అంట, తెలీదు. కాబట్టి మేము ఎక్కిన దానికి దర్శనం చేసుకొని వెనక్కి వచ్చేసాం. అది కూడా సేమ్ మూడు గుండాలు లాగే ఉందండి. పైన వెళ్ళేది కూడా సేమ్ అలాగే ఉంది కాక వీళ్ళు చెప్పినట్టే ఉంది.
మేము వీడియో చాలా లెంత్ ఎక్కువ వచ్చిందండి, అందుకని ఇలా పెడుతున్నాను, ఏమనుకోవద్దు. ఇంకా షాప్
కౌంటర్ ఇది.
ఇదేండి ప్రసాద కౌంటర్. ఇక్కడ లడ్డు పులిహోర దొరికిద్దంటండి. ఇక్కడ కూడా లోనికి వెళ్ళాం, ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారండి. కొన్ని వాటి ధర కూడా ఇక్కడ పెట్టారు, ఒకటైతే ఎంత, రెండైతే ఎంత అని. లడ్డు వచ్చేసి 20 రూపాయలు అంటండి, పులిహోర అయితే 10 రూపాయలు అంటండి. ప్రసాదం కౌంటరు బారుగా ఉందండి, చాలా పెద్ద కౌంటర్ ఏంటండి. అదే మరి అందుకు లేదు, మేము వచ్చేసరికి రద్దీ తగ్గింది. ఇంకా లడ్డులు తీసుకొని ఇంకా మేము వచ్చేసామండి. మా వారు ప్రసాదం తింటున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A1 village. అక్క వాళ్ళు పైన ఉన్నారండి. నేను, మా అక్క, ఇంకొక అక్క, చెల్లి, తమ్ముడు వచ్చామండి. ఇదిగోండి ఇక్కడ కిందకు వస్తే చూడండి ఎంత బాగుందో. దీపార్థన చేస్తున్నారండి, ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు. లైట్ భలే ఉన్నాయండి. గుడికి పెట్టే డెకరేషన్ సూపర్ ఉందండి. నిన్న లేదండి ఇవంతా, అంటే మేము పొగులు వెళ్ళాం కదా, ఇది మళ్ళీ నైట్ కాబట్టి.
తీసాను పదా అక్కలేరి అక్క చింతలి ఆడికి పాండకి షాపింగ్కి. చెప్పులు పేరు లేదు.
ఇదిగోండి షాపింగ్కి అయితే వచ్చేసి మా పాపని తీసుకొని, మా పాప బొమ్మ అంటే వచ్చామండి. అక్కడ కింద ఒక గుడి ఉందండి, దాని వీడియో తీయలేదు ఎందుకంటే మేము పొద్దున వచ్చాం అన్నాగా అక్కడే పండుకున్నాం మేము నైటు. ఇదిగోండి షాపింగ్ మీకు చాలా షాప్స్ ఉన్నాయండి ఇక్కడ, భలే ఉందండి షాప్స్.
నువ్వు ఎత్తుకురా, ఎత్తుకుంటా బుజ్జమ్మ రా ఇంకా.
అదిగోండి పెద్ద టెంపుల్ అండి. లోనకి మేము దర్శనం చేసుకొని మేము వెళ్తాము. షాప్స్ చాలా ఉన్నాయి, ఇటు కూడా షాప్స్ ఉన్నాయండి, చుట్టూరు షాప్స్ అండి అన్నీ. ఈ టెంపుల్ చుట్టూ కూడా షాప్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద షాప్సే అండి. చాలా బాగున్నాయండి. టెడ్డి బేర్స్ కానీ భలే ఉందండి. ఇది అది తిరుగు ఏంటి బుజ్జి, ఇది రోబోటోతో జోష్యం చెప్తారంట అండి. మన చిలక జోష్యం అంటాం కదా అలాగా.
ఇదిగోండి ఇక్కడ దేవాలయం మేము చెప్పాక మేము దర్శనం చేసుకొని వచ్చేసాము. లోనకి ఫోన్ తీసుకెళ్ళలేదండి, లోన అరుస్తారని. ఇగో లోన బాగుందండి టెంపుల్. ఇదిగోండి అక్కడైతే మంచినీళ్ళు దొరుకుతాయండి, మంచినీళ్ళు మినరల్ వాటర్ అంట. ఇదిగోండి ఇక్కడ కొబ్బరికాయలు దిష్టి ఎంచుకుంటారంటే, అంటే గుమ్మడికాయలు ఉంటాయి కానీ వాటితో దిష్టి ఎంచుకొని కొడతారండి ఇక్కడ కార్లకి వెహికల్స్కి మాట. ఇదిగోండి ఇక్కడే మేము నైట్ పండుకున్నాం ఈ ప్లేస్లోనే. ఇక్కడ గాజులు కూడా అమ్ముతున్నారు. ఇవి వచ్చేసి 100కు 3 అంటండి గాజులు. మేమైతే కొనుక్కోలేదు బ్యాంగిల్స్.
చిలుక చేస్తే చెప్పు ఎవరికి
వాళ్ళు కాదు, నువ్వే కొత్తగా నువ్వే.
తీరే దుర్గా ప్రసాద్ తమ్ముడు ఎంత వయసు? ప్రకారం ఇంకా వచ్చిండు, ఏడుకొండల స్వామి వచ్చిండు, అమ్మవారు వచ్చిండు. దుర్గా ప్రసాద్ ఇప్పుడు నీకు ఏ పని అనుకుని వెనక ముందు అవుతుంది. డబ్బు నష్టం, ఒళ్ళు నష్టం, జీవితం నష్టం, లైఫ్ నష్టం, చిక్కులు చికాకులు వస్తుంది, మనశ్శాంతి లేదు. కూర్చోమ్మ, నేను కూర్చున్నాను రా, ఆలోచించి డబ్బు నష్టం, ఒళ్ళు నష్టం, జీవితం నష్టం, లైఫ్ నష్టం, చిక్కులు చికాకులు వస్తుంది. ఈ టైంలో కళ్యాణం జరిగిపోవాలి, జరిగిందా? కళ్యాణం జరిగింది. ఈ టైంకి సముద్రం రావాలి, పోయింది కదా, ఆ సముద్రం వచ్చిపోయింది కదా.
సంబంధం వచ్చి పోయింది అంటే పెళ్లి పోయింది కదా అంటున్నాను.
చెప్పండి, మంచి కూర్చుని. ఇగో ఒక సముద్రం వచ్చింది కానీ పోయింది. కానీ ఆ దగ్గర అమ్మాయో దూరమ్మో తెలియదు కానీ సో నీ మీద ఉన్నాయి మూడు కోరికలు, ఇల్లు, జాగా, సంసారం, జీవితం, లైఫ్ ఎట్లా ఉంది, ఆరోగ్య విషయం, ఇంటి విషయం, సంసారం విషయం, లైఫ్ విషయం, నీకు మొత్తం చిక్కులు చికాకులు వస్తున్నాయి, మనశ్శాంతి లేదు. ముందు చూస్తే అడవుతుంది, అడుస్తే లేదు. ఏ దేవుడు మొక్కుతున్నావు లేదని కాదు, కానీ జాతకం మొత్తం చెప్పచ్చు పరిష్కారం.
పంచంగం చూపించుకుంటే 200 అయితే అంట. అసలు దేనికి కారణం, అసలు ఎందుకు నీకు వచ్చేది ఇలా జరుగుతుంది ఏంటి దేనికి కారణం అని జాతకం చూసి చెప్పాలి.
ఎందుకని?
దానికోసం 200
అమ్మ అమ్మ డబ్బులు ఎంత?
అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్తారంట.
చెప్పలేవు.
అయినా ఆగు, నెక్స్ట్ ఇదంట.
ఎవరు
చూపించుకుంటుందంట నెక్స్ట్.
అదా? అంకుల్ కూడా పిలిచారు చూపించుకొని. అగో ఆ ఇల్లు బొమ్మ అది ఎంత అడుగు అసలు?
పింక్ కలరేనా
పింక్ కలర్
తాతయ్య? ఆ పింక్ కలర్ ఇల్లు బొమ్మ అంటే.
ఎంత హౌస్?
250.
250? 100 రూపాయలు లేవా?
ఇగో ఈ పైస పెడితే కూడా ఎత్తుకపోతుంది. ఇగో పైస పెడితే అది ఎత్తుకపోతుంది.
అవునే,
కుక్క పిల్ల,
పిల్లి ఇగో
పిల్లి పిల్ల
పిల్లి పిల్ల
ఇగో మళ్ళీ మనం తీసుకోవాలంటే ఇగో ఈ విధంగా తీసుకోవాలి పైస.
అది కూడా ఉందా దానికి?
డబ్బులు తీసుకోవాలంటేనా?
ఇగో డబ్బులు
అది ఎత్తుకుపోయిన పైసలు తీసుకోవాలంటే అలా తీసుకోవాలంట.
అలా తీసుకో.
అక్క
అక్క బాగుంది కానీ 250 అంటే అక్క. డబ్బులు పెడితే తీసుకెళ్తుంది అక్క పిల్లి పిల్ల.
100 రూపాయలకి ఇవ్వనంటుందండి బొమ్మ, 250 అంటుంది, తగ్గనంటుంది. అందుకని మా అక్క వద్దులే అని చెప్పింది. మా చెల్లి మా పాప కావాలంటున్నారు, అందుకు రాదు అంటున్నారు.
100కు వస్తాయమ్మా, 100 కాలాలు పోయినాయి.
అయితే మా తమ్ముడు చూసి ఇంక 150 రూపాయలు బేరం ఆడాడండి.
100
150 రూపాయలు అయితేనే తీసుకుంటాను, లేకపోతే లేదని చెప్పంటే సరే అని చెప్పి ఇచ్చింది.
అది అందుకో అమ్మా.
150 రూపీస్ అండి దాని ఖరీదు వచ్చేసి.
250 కానీ 200 ఇస్తారా? మళ్ళీ లైట్ వేసినాక మీరే వచ్చిరని ఇస్తున్నారు.
చూడు ఒకసారి,
ఓ ఆగిపోయింది. ఒకసారి డబ్బులు మడత పెట్టి పెట్టి చూడు వెళ్తుందేమో.
ఆ డబ్బులు గుంజుతారమ్మ, రూపాయి బిల్ల పెట్టి గుంజుకోవాలి.
ఈ డబ్బులు గుంజుదా?
గుంజుద్దులే అది కూడా, కానీ అండ పట్టొద్దా అట్ట మంచిది.
అలాగా
అవి పడిపోతున్నాయి లోపల.
నాకెలా
అడ్డంగా ఉంది కదా,
అడ్డం ఉంది ఎట్లా పోద్దమ్మా? రూపాయి బిల్ల అయితే గుంజుకుంటుంది.
అగో
లాక్కుంటుందా?
కొద్దిగా వెళ్ళింది లోనకి. అగో బ్యాటరీ కట్ట పెట్టాలి దీనికి మనం, అయిపోతే
బ్యాటరీ లేదు ఏం లేదు. ఒక్కొక్కసారి అది నిద్రపోయినట్టు ఉంటుంది. ఇదే నేను చూపిస్తా. ఆ పిల్లి లోపల నిద్రపోయినట్టుంటది. ఇంకో తాళం ఇట్లా తిప్పాలి.
తిప్పి వదలాలా.
ఇట్లా తిప్పితే ఇంకా మళ్ళీ ఇలా గట్టిగా అవుతుంది, గుంజుకుపోతుంది,
ఫాస్ట్గా వచ్చింది ఇప్పుడు, ఇందాక రాలే.
డబ్బులు ఉండిపోయాయి అందులో.
నిద్రపోద్ది.
అది నిద్రపోతుందా?
అది ఇచ్చింది కదా 150.
నిమిషం, నిమిషం, నిమిషం. బాగానే ఉంది.
బాగానే ఉందా?
ఇదిగో వచ్చింది తల్లి, పట్టుకో. ఆ?
దీనిలో పిల్లి బొమ్మ పెడతా.
పాప బొమ్మ ఇంకొద్దు, ఇంక చాలు రా. అక్క, ఇంకా పాప బొమ్మ కూడా కావాలి.